అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము 24వ రోజు పారాయణము, సప్తదశాధ్యాయం. ఇక ఇక్కడ యుద్ధరంగంలో అతి లౌక్యమైన శివశౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలంధరుడు పునః ఈశ్వరుని సమ్మోహింపచేయదలచి మాయాగౌరిని సృష్టిస్తాడు. ఒక రథంపై కట్టివేయబడి నిశుంభాది నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్న ఆ మాయాగౌరిని చూశాడు శివుడు. చూసి చూడగానే ఉద్విగ్న మానసుడైన ఉగ్రుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడై ఉండిపోతాడు. అదే అదునుగా జలంధరుడు ఆ పుంకాశానాయికాలైన మూడు బాణాలను శివుని శిరస్సుపైన, వక్షస్థలంపైన, ఉదరమందున ప్రయోగిస్తాడు. అయినా ఈ జంగమయ్యలో చలనం లేదు. అటువంటి సమయంలో అదంతా రాక్షసమాయిగా బ్రహ్మదేవునిచే బోధింపబడినవాడై కోలుకున్న ఆ పరమేశ్వరుడు జ్వాలామాలాతి భీషణమైన రౌద్ర రూపాన్ని ధరిస్తాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సైతం శక్తి చాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్నంత అగ్రనాయకులైన శుంభ నిశుంభులను చూసిన రుద్రుడు పారిపోతున్న వాళ్ళంతా పార్వతి చేతిలో మరణించెదురుగాక అని శపించాడు. అది గమనించిన జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పిస్తాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లను చీల్చివేశాడు. ఉడికిపోయిన జలంధరుడు పరిగాయుధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన ఎద్దును భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుండి పరుగు తీయసాగింది. దాన్ని మళ్లించడం సాంబశివునికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడలేని కోపం వచ్చింది రుద్రునికి. వెనువెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమ్యాకాశాలను దహింపచేసి వేయగలిగినంతటి వేగవంతమైన ఆ చక్రం చూపరులను భయభ్రాంతులను చేస్తూ వెళ్ళి జలంధరుడు తల నరికి నేలపై పడివేసింది. అతని మొండంలోంచి వెలువడ్డ తేజస్సు ఈశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలందరూ సంతోషాతిరేకులు, అణవత మనస్కులు అయ్యి ఆ చంద్రశేఖరునికి ప్రణమిల్లారు, స్తుతించారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అనంతరం బృందామోహితుడై అడవుల్లో పడి అల్లాడిపోతున్న విష్ణువుని స్వస్థుని చేసే ఉపాయం అనుగ్రహించమని కోరగా, అందుకుగాను ఆ పరాశక్తిని వేడుకోమని చెప్పి జయ జయ ధ్వనాల నడుమ సకల గణ సమేతుండై గృహోన్ముఖుడయ్యాడు పరమేశ్వరుడు. శివాజ్ఞ ప్రకారం దేవతలు మహామాయను ప్రార్థించసాగారు. యదుద్భవా సత్వరజస్తమో గుణాః సృష్టిస్థితిధ్వంస విధానకారిణః యదిచ్ఛయా విశ్వమిదం భవాభావౌ తనోతి మూల ప్రకృతి నత స్మృతం. యా హి త్రయో విసంతి భేదశాబ్దిత యద్రూపకర్మాటి జగస్త్రుయోపి వై జగత్యశేషే సమధిష్ఠితా పరా వేదాస్తు మూల ప్రకృతిం నతా స్మృతాం. యద్భక్తియుక్తా పురుషాస్తు నిత్యం దారిద్ర్యభీమోహ పరభవాధీన్ న ప్రాప్నువంత్యేవ హి భక్తివత్సలాం సదైవ మూల ప్రకృతిం నత స్మృతాం.
సృష్టి స్థితి లయలకు కారణమైన సత్వరజస్తమో గుణాలు మూడు దేని నుంచి పుట్టినవో, దేని యొక్క ఇచ్చ వలన లోకంలో జనన మరణములు సంభవిస్తున్నాయో అటువంటి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాయి. ఏదైతే 23 భేదములతో చెప్పబడి సమస్త లోకములను అధిష్ఠించినదో, వేదముల్లో సైతము దేని యొక్క రూప కర్మములు కీర్తింపబడుతున్నాయో అట్టి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాను. దేని అందు భక్తుడైన వాడు దరిద్ర భయ మోహ పరాభవాలను పొందడో, ఏదైతే తన భక్తులకు యందు ఎడతెగని ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాను. స్తవమేతత్రి సంధ్యం యః పఠేదేకాగ్రమానసః దారిద్ర్యమోహ దుఃఖాని న కదాచిత్ స్పృశంతి తం. నారదుడు చెప్తున్నాడు, దేవతలచే గావించబడిన ఈ మూల ప్రకృతి యొక్క స్తవాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తంతో త్రిసంధ్యలు పఠిస్తున్నారో వాళ్ళేనాడు కూడా దారిద్రాన్ని కానీ, భయాన్ని కానీ, మోహాన్ని కానీ, దుఃఖాన్ని కానీ అనుభవించాల్సిన పని ఉండదు. ఇక ప్రస్తుతంలోకి వెళ్దాము. ఈ విధంగా దేవతల ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైన అద్భుత తేజస్సు ఒకటి పొడిచూపి, ఓ దేవతలారా, త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వలన లక్ష్మిగాను, తమోగుణం వలన సరస్వతిగాను, సత్వగుణం వలన పార్వతిగాను వెలుసిన్నుతున్నది నేనే. కావున మీ వాంఛ పరిసమాప్తికై ఆ లక్ష్మీ పార్వతీ సరస్వతులను ఆశ్రయించమని ఆదేశించి అంతర్ధానమైపోయింది జగన్మాత. దేవతలు ఉమారమ శారదలను చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడిస్తారు. భక్తవత్సలులైన ఆ ముగ్గురమ్మలు వారికి కొన్ని బీజాలనిచ్చి, విష్ణు ఎక్కడైతే మోహావృతుడై ఉన్నాడో అక్కడ ఈ బీజాలని చల్లండి అని చెప్పారు. దేవతల బీజాలని తెచ్చి శ్రీహరి మోహితుడై ఉన్న బృందా చితా ప్రాంతమంతా చిలకరించారు. ఓ పృథువుపతి, పాతివ్రత్య మహిమ సుశోభితమైన ఈ గాథను ఏకాగ్రచిత్తంతో చదివిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఇహంలో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతారు అన్నారు నారదులు. పునః నారదుడు చెప్తున్నారు, ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృంద చితాస్థలిలో దేవతలచే చల్లబడిన బీజాలు త్రిగుణ శోభితాలైన ఉసిరి, మాలతి, తులసి అనే మూడు వృక్షాలుగా ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వర్ణ ఉసిరిక, లక్ష్మీవర్ణ మాలతి, గౌరీవర్ణ తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందామోహంతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లై మొలిచిన లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మహిమల వలన కోలుకున్నవాడై అనురాగపూరితమైన హృదయంతో ఆ వృక్షాలను తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈర్ష్య గుణాన్వితాలై ఉండటం వలన ఆ బీజోత్పన్నమైన మాలతి బర్బరీ నామధేయమై విష్ణువుకు ఎడమయ్యింది. కేవల అనురాగపూరితాలైన ఉసిరి, తులసి మాత్రమే పీతాంబరునికి ప్రియంకరాలయ్యాయి. తద్వారా విష్ణువు మోహ విముక్తుడై దాత్రి తులసి సమేతుడై సమస్త దేవత నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తరలి వెళ్ళాడు. అందువలనే కార్తీక వ్రతంలో విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాదు, ఎవరింటిలో తులసివనం ఉంటుందో ఆ ఇల్లు సర్వ తీర్థస్థలమై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడకు రాలేరు. సర్వ పాప సంహారకమైన ఈ తులసివనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజును దర్శించే పని ఉండదు. అనగా నరకానికి వెళ్ళరని, పుణ్యాత్ములై స్వర్గాన్ని పొందుతారని భావం.
గంగా స్నానం, నర్మదా దర్శనం, తులసి సేవనం ఈ మూడు సమాన ఫలదాయకేలేనని చెప్పబడుతున్నాయి. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శరీర తాపాలే కాక మాటల వలన కాని పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గుత్తులతో శివకేశవులను అర్చించిన వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడంటంలో ఎటువంటి సందేహము లేదు. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విష్ణాది దేవతలు తులసి దళాల్లో నివసిస్తూ ఉంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా ఎవరైతే శరీరానికి తులసి మట్టిని పూసుకుని మరణిస్తున్నారో అటువంటి వాడిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. అటువంటి వాడు విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడనడం సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం. తులసి చెట్ల యొక్క గంధాన్ని ధరించే వాడికి పాపాలు కొంచెం కూడా అంటవు. తులసి వనపు నీడలో పితృశ్రాద్ధం చేసినట్లయితే అది పితరులకు అక్షయ పదాన్ని ఇస్తుంది. అదేవిధంగా ధాత్రి మహిమ. ఉసిరి చెట్టు నీడన పిండ ప్రదానాలు చేసేవారు వారి పితరులు నరకం నుంచి విముక్తులవుతారు. ఎవరైతే తమ శిరసు పైన, ముఖమందున, దేహమందున, చేతులనందున ఉసిరి పండును ధరిస్తున్నారో వాళ్ళు సాక్షాత్ విష్ణు స్వరూపులు అవుతున్నారు అని తెలుసుకోవాలి. ఎవరి శరీరంపై ఉసిరిక ఫలము తులసి ద్వారకోద్భవమైన మృతిగా ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముక్తుడేనని తెలుసుకో. ఉసిరి పండ్లని తులసి దళాన్ని కలిపిన నీటితో స్నానమాడిన వారికి తక్షణమే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరి పత్రితో కానీ ఫలాలతో కానీ దేవతా పూజ చేసిన వారికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలితం లభిస్తుంది. సూర్యుడు తులాగతుడై కార్తీక మాసంలో చేయబడే యజ్ఞ యాగాదులు, తీర్థ సేవనలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. సమస్త దేవతలు, మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరిక చెట్టును ఆశ్రయించుకుని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవడైతే ద్వాదశి నాడు తులసి దళాలను, కార్తీక 30 రోజులు ఉసిరిక పత్రిని కోస్తూ ఉన్నారో వారు నింద్యాలైన నరకాలనే పొందుతున్నారు. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తారో వాడి యొక్క ఒక సంవత్సరపు దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాల్లో శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలలను మహిమలను చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారంగా ఈ తులసీధాత్రి వృక్షాల మహాత్యాన్ని చెప్పడం కూడా చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మకు కానీ సహస్రముఖుడైనటువంటి శేషునికి కానీ సాధ్యం కాదు. ఈ తులసీధాత్రి యొక్క జననగాథ ఎవరు వింటున్నారో, ఎవరు వినిపిస్తున్నారో వాళ్ళు తమ తమ పాపాలను పోగొట్టుకున్న వారై తమ పూర్వులను కూడి శ్రేష్టమైన విమానాల్లో స్వర్గాన్ని పొందుతున్నారు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాత్యమందలి 17వ 18వ అధ్యాయములు 24వ నాటి పారాయణం సంపూర్ణం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. కృత్తిక మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ దేవతార్పణమస్తు. స్వస్తి. శుభం.